హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము మునగాకు మామిడికాయ పప్పు చేసుకుందామండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మునగాకు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది కదండి. ఇదిగోండి, లేత లేత మునగాకు అండి ఇది. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ చెట్లు ఉంటే కోసుకొచ్చాను. చాలా లేతగా ఉందండి మునగాకు. ఇదిగోండి, మామిడికాయ పచ్చి మామిడికాయ వేసి పప్పు చేసుకుందాం ఈరోజు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఒక కప్పు కందిపప్పు నేను కుక్కర్లో వేసుకున్నాను. శుభ్రంగా రెండు మూడు సార్లు నీళ్ళు కడిగేసుకున్నామండి. అంటే మునగాకుని శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. పప్పులు వేసేసుకుందాం. ఆకంతా నీట్గా కడిగేసుకొని అంటే మునగాకు కడిగి పెట్టేశాను. ఇదిగోండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఒక ఐదు ఆరు ఎల్లిపాయ రెబ్బలు ఇట్లా దంచుకున్నానండి. అల్లం కూడా కొంచెం దంచి వేస్తున్నాను కచ్చపచ్చగా. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి ఇట్లా వేసుకుంటే. అండి, ఒక ఉల్లిగడ్డ ఒక ఉల్లిగడ్డ పెద్ద ఉల్లిగడ్డ మొత్తం వేసుకుంటున్నాను నేను. ఒక ఏడు ఏడు పచ్చిమిరపకాయలు దాకా ఇట్లా ముక్కలు కట్ చేసేస్తున్నాను. ఒక మూడు టమాటాలు మూడు టమాటాలు దాకా వేసాను. ఇప్పుడు మామిడికాయ కట్ చేసుకున్నానండి. ఇత్తనంతో సహా వేసేస్తున్నాను మామిడికాయ. పసుపు వేసుకుందాం, ఒక స్పూను పసుపు. మామిడికాయ వేసుకుంటున్నాం కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుందాము. మూడు స్పూన్లు కారం వేసాను నేను. రాళ్ళుప్పు ఒక స్పూన్ వేస్తున్నాను. మళ్ళీ రుబ్బుకునేటప్పుడు వేసుకుందాం కావాలంటే. ఇప్పుడు వాటర్ పోసేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకుందాము. కుక్కర్ మూత పెట్టేసుకుందామండి. ఇంకా మనం నేను కుక్కర్ పెట్టేసాను పొయ్యి మీద. మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చే వరకు ఉడికిచ్చేసుకుందాము. మీ కుక్కర్ పెట్టి ఉడికించుకోండి. నా కుక్కర్ అయితే మూడు నుంచి నాలుగు విజిల్లు వచ్చేస్తే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. అట్లా ఉడికిచ్చేసుకుందాం. ఇదిగోండి, పప్పు అయిపోయిందండి. నాలుగు విజిల్లు వచ్చేసింది. ఆపేస్తున్నాను. గాలి కూడా పోయింది, తీసేస్తున్నాను. ఇదిగోండి, పప్పు బాగా మెత్తగా ఉడికిపోయిందండి. పప్పు ఒకసారి రుబ్బేసుకుందాం మనము. ఇదిగోండి, పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి ఇట్లా రుబ్బేసుకుందాం. నేను పప్పు రుబ్బి పెట్టేసేసాను. తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద నూనె పెట్టేసుకున్నానండి. నూనె వేడైతుంది. నూనె వేడైపోయిందండి. ఎండుమిరపకాయలు వేసుకుందాం. మూడు ఎండుమిరపకాయలు వేసుకున్నాను నేను. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ చిన్నది, ఒక ఐదారు ఎల్లిపాయ రెబ్బలు ఫ్రై చేసుకుందాం బాగా.
ఇదిగోండి, ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగ వేసుకుందాము పప్పు తాలింపులోకి. గ్యాస్ ఆపేసుకుందాం. కొంచెం ఇంగు వేసుకొని కలిపేసుకొని తాలింపు పోసేసుకుందామండి. ఇంకా పప్పులో ఇదిగోండి అయిపోయిందండి మునగాకు మామిడికాయ పప్పు అండి. చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. మునగాకు వల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి కదా, షుగర్ కానీ బీపీ కానీ ఐరన్ బాగుంటుందండి. మునగాకు చాలా హెల్త్కి చాలా మంచిది కాబట్టి మామిడికాయ కూడా వేసుకున్నాం. దానికి చాలా టేస్ట్ బాగుంటుందండి. చపాతీ కానీ పూరికి కానీ రైస్లో కానీ చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.